ఒక అబ్బాయి, ఇద్దరు హరిదాసులు, అబ్బాయి వచ్చి
ఓ చాలా సంతోషం. ఆడపిల్లలు కూడా హరిదాసులు చేశారంటే మీరు గ్రేట్. విద్య అంతరించిపోకూడదంటే అదొకటే మార్గం, అదొకటే మార్గం.
ఉండాలి.
మన పిల్లల్ని ముందు తరానికి అందజేయడమే మనం సాంప్రదాయాన్ని సంస్కృతిని నిలబెట్టే మార్గం. కాలం ఎంతైనా ముందుకెళ్ళని మనం ధర్మాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని విడిచిపెట్టకూడదు. మన సాంప్రదాయాన్ని, ధర్మాన్ని తుడిచిపెట్టాలని చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనం విడిచిపెట్టేస్తే ఆ తుడిచిపెట్టే వారికి మనం సహకారం చేసినట్టు. అందుకని ఈ దేశం ఒక డెబ్బై ఐదేళ్ల క్రితం పాకిస్తాన్ లాగా మొక్కలై కోట్ల మంది హిందువులు నరకబడి, చంపబడి, మానభంగం చేయబడి ఈ మనం చాలా నష్టపోయాం. భూభాగం పోయి, దేవాలయాలు పోయి, రాక్షస మతం అభివృద్ధి చెందడం వల్ల మనం ఇన్ని దెబ్బలు తగిలేకైనా మనం కొంచెం కూడా కోలుకోపోతే ఎవడు బాగు చేయలేడు. నిన్న రెండు రోజుల క్రితం హైదరాబాద్లో అదేదో డైమండ్ బిర్యానీ ఏదో మొత్తానికి ఆ బిర్యానీ షాప్లో ఎవరో మన బొందుగాళ్ళు వెళ్ళి తిన్నారు. తింటే అది బిర్యానీ బాగోలేదని కంప్లైంట్ చేస్తే ఆ షాప్ వాళ్ళు కొట్టారు. ఆ కింద కామెంట్లో ఎవరో ఉమ్ము సరిపడా ఉయ్యలేదేమో, టేస్ట్ తగ్గి ఉంటుంది అందుకే కొట్టుంటారు అడిగి ఉంటారు అన్నారు. నేను పైన కామెంట్ పెట్టా, I support Muslims only. ఎందుకని నీకు సిగ్గు లేదు కదా, ఏడ తినాలో నీకు తెలియదు, ఏం తినాలో తెలియదు, ఏడ కొనాలో తెలీదు, అన్ని మతాల సమానమనే లుచ్చాగడి నువ్వు.
మనం వెళ్ళాం కాబట్టి కదా. అదే తెలియదు.
వాళ్ళ తప్పే ఉందా? వాళ్ళు ఏం చేయాలనుకున్నారో పద్నాలుగు వందల ఏళ్ళ నుంచి వాళ్ళు అదే చేస్తున్నారు. కాబట్టి ఈ దేశం ముక్కలైనా మరోసారి ముక్కలైనా మన ఆడపిల్లల్ని వాళ్ళు ఎత్తుకుపోయి అమ్మేసినా, లవ్ జిహాద్ చేసి వాళ్ళని వేశ్యల కింద అమ్మినా, బానిసల కింద అమ్మినా తప్పు హిందువులదే తప్ప ముస్లిమ్స్ది ఏమీ లేదు. అన్ని మతాలు సమానమనే దరిద్రులు నశిస్తేనే ఈ దేశం బాగుంటుంది. మనకి ప్రమాదం ముస్లిమ్స్ కాదు, క్రైస్తవులు కాదు. ఎందుకంటే ముస్లిమ్స్లో కూడా ఫరూక్ అబ్దుల్లా లాంటి వాళ్ళు, గులాం నబీ ఆజాద్ లాంటి వాళ్ళు
అబ్దుల్ కలాం.
అప్పుడప్పుడు కొన్ని నిజాలు వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఏమిటవి? మేము కూడా ఇక్కడ వాళ్ళకు పుట్టిన వాళ్ళమే, మా పూర్వీకులు ఇక్కడ వాళ్ళే, అప్పుడు ఏదో మెడ మీద కత్తి పెడితే మతం మారేం తప్ప రాముడు అందరికీ ఆరాధ్యుడే అని వాళ్ళు మాట్లాడి నిజాలు చెప్తున్నారు.
హిందువులు.
జస్ట్ నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న పక్క మార్గం పట్టేసి మాదోటే కరెక్టు అనేటువంటి గొర్రెలైనా మరకల కన్నా గొర్రెల కన్నా మరకల కన్నా అన్నీ ఒకటే అని కిస్మిస్లు పాసిపోయిన కేక్ తినడం కోసం వెళ్ళే ఈ బొందుగాళ్ళు ఇంకా ప్రమాదం. కాబట్టి మనం ఈ పల్లెలు బాగుండాలన్నా, మన పిల్లలు బాగుండాలన్నా, మన గుళ్ళు బాగుండాలన్నా, మన ఆవులు బాగుండాలన్నా మనం హిందువుల దగ్గరే కొనాలి, హిందువుల దగ్గరే తినాలి. ఒకసారి ప్రతిజ్ఞ చేయండి. హిందువుగా పుట్టిన నేను హిందువుగానే జీవిస్తా, హిందువుగానే మరణిస్తా, హిందువుల దగ్గరే కొంటా, హిందువుల దగ్గరే తింటా, హిందువులాగే ఉంటా.
హిందువుగా పుట్టిన నేను హిందువుగానే జీవిస్తా, హిందువుగానే మరణిస్తా, హిందువుల దగ్గరే కొంటా, హిందువుల దగ్గరే తింటా, హిందువులాగే ఉంటా.
భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
నాన్న అందరికీ పేపర్లో కార్డులు స్టిక్కర్లు అన్నీ వచ్చినాయి. రాని వాళ్ళు అడగండి. బయలుదేరుతున్నా నాడు తీసుకుంది.
మాల ఇవ్వలేదు. దేవాలయం తాతయ్య.
అవును వెళ్ళాం అన్న, చాలా మంచి ఆయన.
చింతామణి దగ్గర
అవును వెళ్ళాం, చాలా గొప్ప ఆయన.
మాల ఇవ్వలేదు.
తీసుకోండి, బయట తీసుకుందాం, మర్చిపోకు.
వచ్చి వచ్చి
రవి నేను ఎవరన్నా స్నానం చేయకపోతే రాకండి, అదొకటే నా నియమం.
కొద్ది
అందరు చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా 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 గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద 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 గోవింద.
అందరికీ బృందావనం మాలలో చేతికో కట్టు ఏదో ఒకటి అన్నీ తీసుకోండి, మర్చిపోమాకండి. మీరు ఆడకిళ్ళకి తీసుకోండి, లోకల్లో ఇప్పుడు తీసుకుంటారు. రవి కొన్ని మాలలు తెచ్చి అది బంద్ చేసి.